ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రిగా ఉన్న జనసేన అధ్యక్షుడు చాలాసార్లు మన చెవుల్లో రీసౌండ్ వచ్చే విధంగా చెప్పిన మాట ఏంటి అంటే, ప్రధాని నరేంద్ర మోదీ గారు, అమిత్ షా గారు నాకు ఒక ఫోన్ కాల్ అవేనే, నాకు చాలా దగ్గర మనుషుల వాళ్ళు, నేను ఫోన్ చేస్తే డైరెక్ట్ మాట్లాడగలుగుతాను, నేను వాళ్ళ గుండెల్లో ఉంటా, వాళ్ళు నా గుండెల్లో ఉంటారు, ఢిల్లీ అంతా నాకు క్లోజ్ అని పదే పదే మొత్తం మీద అయితే ప్రధాని నరేంద్ర మోదీ గారు చాలా చాలా క్లోజ్ అని చెప్పి చెబుతూ ఉంటారు. అంతెందుకు, బీజేపీ వాళ్ళకి ఇష్టం లేకపోయినా వాళ్ళతో తిట్టించుకొని మరీ టీడీపీని బీజేపీని నేనే కలిపాను అని కూడా చెప్పారు. సీన్ కట్ చేస్తే ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో కూటమి పార్టీలు అధికారాన్ని ఫామ్ చేసిన తర్వాత ఎక్కడే కూడా ప్రత్యేకంగా జనసేన దాని ఉప ముఖ్యమంత్రి వెళ్ళి ఢిల్లీలో ప్రధానినో లేకుంటే హోంశాఖ మంత్రి అమిత్ షా గారినో మరొకరినో కలిసి రాష్ట్రానికి ఏదైనా కావాల్సినవి సాధించుకొని రావడము, లేకుంటే వాళ్ళతో చర్చించి రావడము, ఇటువంటివేమీ పెద్దగా కనిపించలేదు. పైగా ఇటు నారా లోకేష్ గారు చాలా క్లోజ్గా ప్రధాని గారితో మూవ్ అవుతూ ఉన్నారు. రెగ్యులర్ ఇంటర్వెల్స్లో ప్రధాని నరేంద్ర మోదీ గారిని కలుస్తూ ఉన్నారు. అండ్ లేటెస్ట్గా కూడా చూడండి, మోదీ గారు ఈ నెల 16న కర్నూలు పర్యటనకు వస్తూ ఉన్నారు కదా, ఆ పర్యటన ఏర్పాట్లు అన్నీ లోకేష్ గారే చూస్తూ ఉన్నారు. ఈ మధ్యకాలంలో లోకేష్ గారు ప్రధాని గారికి చాలా దగ్గర అయ్యారు కదా, అన్నీ లోకేష్ గారే చూస్తూ ఉన్నారు. చివరికి తాజాగా ఉండవల్లిలోనే చంద్రబాబు నాయుడు గారి నివాసంలో, లేదా లోకేష్ గారి నివాసంలో కొందరు ఉన్నతాధికారులు, కొందరు మంత్రులతో నారా లోకేష్ గారే సమీక్షా సమావేశాన్ని నిర్వహించారు ప్రధాని రాక ఏర్పాట్లకు సంబంధించి. ఆ సమీక్ష సమావేశంలో కూడా ఎక్కడే కూడా ఉప ముఖ్యమంత్రి కనిపించలేదు. అంతెందుకు జనసేన పార్టీకి సంబంధించిన ఏ ఒక్క మినిస్టర్ కూడా కనిపించలేదు, జనసేనకు ఉన్నటువంటి మినిస్టర్లు ఒకరు కూడా. సో నరేంద్ర మోదీ గారి షెడ్యూల్ అంతా లోకేష్ గారే చూస్తూ ఉన్నారు. ఒక రకంగా చెప్పాలి అంటే ముఖ్యమంత్రి గారు కూడా ఇక్కడ, అంటే ముఖ్యమంత్రి గారు యాక్టివ్గా ఉండొచ్చు కానీ ఫ్రంట్ ఫేస్ అంతా లోకేష్ గారే కనిపిస్తూ ఉన్నారు. మరి మోదీ గారు చాలా దగ్గరని, క్లోజ్ అని ఇవన్నీ పదే పదే చెప్పే డీసీఎం గారు ప్రధాని రాష్ట్రానికి వస్తూ ఉన్నప్పుడు ఆ ఏర్పాట్లు ఎందుకు కనిపించలేదు? దాని నుంచి తాను దూరం జరుగుతున్నారా, తనను దూరం పెడుతూ ఉన్నారా? ఢిల్లీ లెవెల్లో పూర్తిగా పరిచయాలు పెంచుకునే క్రమంలో నారా లోకేష్ గారు ఎవరిని మధ్యలో స్పేస్లో ఎంటర్ కానివ్వడం లేదా? కారణం ఏంటి అన్నది తెలియదు. కానీ ప్రధాని నరేంద్ర మోదీ గారి ఆంధ్రప్రదేశ్ పర్యటన ఆ కార్యక్రమాలు మొత్తం లోకేష్ గారే చూస్తూ ఉన్నారు. మధ్యలోకి ఇంకెవరిని రానివ్వడం లేదు. అందుకే డీసీఎం గారు కూడా ఇక్కడ కనిపించడం లేదు.